వైసీపీ నుంచి సస్పెన్స్ వేటుకు గురైన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ Bjp లో చేరనున్నారా అనే ఊహాగానాలు కూడా మొదలయ్యాయి. ఇటీవల ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన రాజకీయ భవిష్యత్తుపై దువ్వాడ శ్రీనివాస్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నుంచి తనను సస్పెండ్ చేసిన ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని భక్తుడిగానే కొనసాగుతానని దువ్వాడ స్పష్టం చేయడం విశేషం. ఇక జగన్ నుంచి తమ సొంత జిల్లాలకు చెందిన ఇద్దరు నేతలు తనను దూరం చేశారని ఆరోపించారు. ప్రస్తుతం తాను ఇండిపెండెంట్గానే ఉన్నానని, పొజిషన్లోకి వచ్చాక జగన్ వద్దకే వెళ్తానని దువ్వాడ శ్రీనివాస్ చెప్పారు. అయితే ఇదే సమయంలో ఆయన ప్రేయసి దివ్వెల madhuri మాత్రం అవకాశం వస్తే Bjp లోకి వెళ్తామేమో అంటూ చేసిన వ్యాఖ్యలు ఆసక్తిని రేపుతున్నాయి. గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఎన్నికైన దువ్వాడ శ్రీనివాస్ ఏపీ సీనియర్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడికి చిరకాల రాజకీయ ప్రత్యర్థి అన్న సంగతి అందరికీ తెలిసిందే. వీరిద్దరూ నేరుగా తలపడిన ప్రతిసారి అచ్చెన్నాయుడిదే పైచేయి అవుతోంది. దాంతో గత ప్రభుత్వంలో దువ్వాడకు ఎమ్మెల్సీగా నామినేట్ చేసి ప్రోత్సహించారు మాజీ సీఎం జగన్. వైసీపీ అధినేత జగన్కు అత్యంత నమ్మకస్తుడిగా గుర్తింపు తెచ్చుకున్న అతి కొద్ది మందిలో దువ్వాడ శ్రీనివాస్ కూడా ఒకరు. జగన్ మాటను శిరసా వహించే దువ్వాడ శ్రీనివాస్ గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత నాటకీయ పరిణామాలతో వైసీపీ నుంచి సస్పెన్స్కు గురైన సంగతి తెలిసిందే. అయితే పార్టీ వేటు వేసిన ఆయన ఇప్పటికీ జగన్ అభిమానిగా, సానుభూతి పరుడిగా కొనసాగడానికే ఎక్కువగా ప్రాధాన్యమిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆయన వ్యక్తిగత జీవితంలో నెలకొన్న వివాదాల కారణంగా వైసీపీ నుంచి సస్పెండ్కు గురయ్యారు దువ్వాడ. ఆ తర్వాత ఆయన పర్సనల్ లైఫ్ పూర్తిగా ఓపెన్ అయిపోవడం, యూట్యూబ్లో దువ్వాడ వ్యక్తిగత వ్యవహారాలు వైరల్ కంటెంట్ అవుతుండడంతో ఇటీవల చాలా బిజీగా మారిపోయారు దువ్వాడ. ముఖ్యంగా ఆయన ప్రేయసి దివ్వెల మాధురితో కలిసి వస్త్ర వ్యాపారంతో పాటు బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో madhuri ఎంట్రీతో దువ్వాడ శ్రీనివాస్ జంట సెలబ్రిటీ హోదాని దక్కించుకున్నారు. ఇక తాజాగా తనను హత్య చేసేందుకు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ స్కెచ్ వేస్తున్నారంటూ శ్రీకాకుళం ఎస్పీకి ఫిర్యాదు చేయడమే కాకుండా అర్ధరాత్రి జాతీయ రహదారిపై హల్చల్ చేసిన దువ్వాడ మరోసారి రాజకీయ దుమారాన్ని రేపారు.
ఈ క్రమంలో ఓ టీవీ ఛానల్ దువ్వాడను ఇంటర్వ్యూ చేసింది. ఈ సందర్భంగా మాజీ సీఎం వైఎస్ఆర్తో పాటు ఆయన కుమారుడు వైసీపీ అధినేత జగన్తో సంబంధాల విషయంపై వేసిన ప్రశ్నలకు దువ్వాడ ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. తాను కాంగ్రెస్ నుంచి పీఆర్పీలో చేరానని, టెక్కలి ఉప ఎన్నికల సమయంలో ప్రజారాజ్యం తరపున పోటీ చేసిన సమయంలో మాజీ సీఎం వైఎస్ను విమర్శించమని చెప్పినా తాను అలా చేయలేదన్నారు. అదేవిధంగా జగన్ నుంచి తనను దూరం చేయాలని చూస్తున్నా తాను మాత్రం జగన్ అభిమానిగానే కొనసాగుతానని స్పష్టం చేశారు దువ్వాడ శ్రీనివాస్. ఇదే సమయంలో కూటమి పార్టీల్లో ఏ పార్టీలో చేరతారని ప్రశ్నించగా టీడీపీ, జనసేన పార్టీల్లో ఎట్టి పరిస్థితుల్లో చేరనని కుండ బద్దలు కొట్టారు దువ్వాడ. అయితే బీజేపీలో చేరతారా అంటూ ప్రశ్నించగా దువ్వాడ ప్రేయసి madhuri కల్పించుకొని అవకాశం వస్తే చేరతారేమో అంటూ వ్యాఖ్యానించడం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. చూడాలి మరి దువ్వాడకి Bjp నుంచి పిలుపు వస్తుందా? ఒకవేళ పిలుపు వస్తే జగన్ని వీడి బీజేపీలోకి దువ్వాడ శ్రీనివాస్ వెళ్తారా అనేది ఇప్పుడు అంతటా చర్చనీయాంశంగా మారింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.